నమస్తే, నేను సిరి. తెలంగాణలో హాస్టల్స్లలో అంటే కలుషిత ఆహారం వల్ల ఆ ఆహారాన్ని తిని విద్యార్థులు అస్వస్థతకు గురవ్వడం, ఒక విద్యార్థిని చనిపోవడం చూసాం. సో ఇప్పుడు అదే సీన్ కూడా ఇప్పుడు ఆంధ్రలో రిపీట్ అవుతుందా, ఇది కావాలని చేస్తున్నారా అనేది కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు Nagarjuna University ముందు విద్యార్థులు అయితే ఆందోళన చేస్తున్నారు. సాంబార్లో కప్ప వచ్చిందని చెప్పేసి అక్కడ విద్యార్థులు అయితే అన్నం మానేసి మరి ఆ Nagarjuna University ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. అసలు ఏం జరిగింది హాస్టల్స్లలో అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ తెలంగాణలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. హాస్టల్స్లలో ఒక కలుషితమైన ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురవ్వడం, ఒక విద్యార్థిని చనిపోవడం జరిగింది. సేమ్ ఇప్పుడు ఇదే కొంచెం ఆ లైన్లో తీసుకొని అక్కడ కూడా కలుషిత ఆహారం ఏదైనా చేసి అంటే ప్రతిపక్షాలు చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది నేతలు మాట్లాడుతున్నారు. ఇది కావాలని కక్షపూరితంగా కుట్ర పని అలా చేస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. మరి నిన్న చూస్తున్నట్టయితే Nagarjuna University ముందు విద్యార్థుల ఆందోళన, సాంబార్లో కప్ప వచ్చిందని వాళ్ళు ఆహారం తీసుకోకుండా ఆందోళన చేశారు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఇది గనక రాజకీయ కోణమే నిజమైతే క్షమార్హం కాదు. కఠిన చర్యలు తీసుకోవాలి. అందులో వాస్తవాలు కనుకున్నట్టయితే ఎవరా పార్టీ, ఎవరా నాయకులు, వాళ్ళను మాత్రం వదిలిపెట్టకూడదు. ఎందుకంటే అది పసిపిల్లలు, చదువుకునే బిడ్డలు, వాళ్ళకిచ్చే ఆహారంలో వీళ్ళు ఈ విధమైనటువంటి కల్తీ చేసి ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా అప్రదిష్ట పాలు చేయటానికి కనుక సంక్షేమ హాస్టళ్ళు, ఈ ఏది యూనివర్సిటీలో, ట్రిపుల్ ఐటీలో వీటినే గనక ఆ క్యాంటీన్ల నిర్వహణ దాన్ని గనక రాజకీయంగా గనక తీసుకున్నట్లయితే ఆ పార్టీలని, ఆ నాయకులను మాత్రం కఠినంగా శిక్షించాలి. అదేంటి, అది రాక్షసత్వం. పసిబిడ్డలు తినే ఆహారాన్ని నువ్వు కల్తీ చేస్తున్నావు, నువ్వు ఆ విధంగా కప్పబడింది ఏంటి? నాగార్జున యూనివర్సిటీలో రాత్రంతా ఆడపిల్లలు ధర్నా చేసిన పరిస్థితి, సాంబార్లో కప్ప రావడం. ఇమీడియట్గా లోకేష్ స్పందించాడు. ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మానవ వనరుల అభివృద్ధి మంత్రి లోకేష్ వెంటనే అక్కడ వార్డెన్ సస్పెన్షన్ చేయమని, అక్కడ ఆ ఫుడ్ ఆ మెస్ నిర్వహించే వార్డెన్ అది చూసే అతనిపైన కూడా కఠిన చర్యలు తీసుకున్న నేపథ్యం. ఒకటి, పిల్లల్లో భరోసా కల్పించాలి. రెండు, ఇవి మళ్ళా పునరావృతం కాకుండా కఠిన చర్యలు చేపట్టాలి. ఇంకొకటి, ఇది కనుక పొలిటికల్ యాంగిల్ కనుక ఉన్నట్టయితే అసలు వాళ్ళని ఆ దరిదాపుల్లో కూడా రాకుండా నీకు వెంటబడి తరమాలన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, నిన్న కొండా సురేఖ మాట్లాడారు తెలంగాణలో, అక్కడ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడం కోసం అక్కడ హాస్టల్స్ ఏది అక్కడ జరిగినటువంటి ఆ ఫుడ్ పొల్యూషన్ కంటామినేషన్ దానిపైన హైకోర్టు సీరియస్ అయింది.
అవును సార్.
ఏది మొన్న జరిగితే 50 మంది అస్వస్థత పాలయ్యారు. వారం రోజులు కాకుండానే మళ్ళా అదే హాస్టల్లో అదే పిల్లలకు ఆ విధంగా అయ్యి 30-40 మంది వాంతులు విరేచనాలు అనే దానిపైన హైకోర్టు సీరియస్ అయింది.
అంటే ఇప్పుడు కొండా సురేఖ గారు కూడా చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ నేతలు ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళ వల్లే ఇది జరుగుతుంది, వాళ్ళ అవలంబిస్తున్నట్టుగా తను మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ హస్తం నిజంగా ఉందని అనుకోవచ్చు సార్? ఎందుకంటే మన గతంలో చూస్తే ఆయన అక్కడ చేశారు, సో దానికి ఉన్నారు కాబట్టి చాలామంది పిల్లల్ని ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆయన ఏమన్నా ఇలాంటివి చేస్తున్నారంటే అది నమ్మశక్యంగా ఉందనుకోవాలా అసలు మనం?
అంటే ఇదే మాటలు గతంలో కొన్ని రోజుల క్రితమే ప్రభాకర్ అన్నాడు, కొన్ని రోజుల క్రితమే మరొక మంత్రి అన్నాడు. అంటే రేవంత్ రెడ్డి కూడా, ముఖ్యమంత్రి కూడా అదే విధంగా మాట్లాడారు. ఏంటి దీంట్లో సీతక్క కూడా మాట్లాడింది, రాజకీయ నాయకులు కొంతమంది ప్రమేయం ఉంది అంటే ఏంటి, వాళ్ళు హాస్టల్స్లో వాళ్ళ యొక్క సిబ్బంది వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్న వాళ్ళని పెట్టుకుని కాంట్రాక్టర్నో అక్కడ ఉన్నటువంటి వార్డెన్లనో, అంటే ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి అనేక అంశాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ప్రజలపై వేసిన పన్నుల భారం పైన ధ్వజమెత్తండి, కరెంటు బిల్లులపైన ధ్వజమెత్తండి, లేదు మీకు ఆ ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్స్ అందరికీ అందట్లేదని ధర్నాలు చేయండి. అంతే తప్ప హాస్టల్స్లో చదువుకునే పిల్లల యొక్క ఆరోగ్యాన్ని చెడగొట్టడం ద్వారా ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేద్దాం అనుకుంటే మాత్రం అది చరిత్ర క్షమించదనమాట. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన ఏంటి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా గతంలో మనం చూసాం. ఐఏఎస్లో ఆయన ఏది ఇండియన్ సర్వీస్ తను చేసిన శాఖలు, అటు విద్యాశాఖ ఇటు సంక్షేమ శాఖ, ఆయన తర్వాత రాజకీయ రంగ ప్రవేశం, ఆయన తర్వాత ఏంటి దీంట్లోకి వచ్చారు.
అవును సార్.
దేంట్లో తనే ఒక బిఎస్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున కంటెస్ట్ చేశారు. అసలు ఆయన పాదయాత్ర చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. అంటే ప్రవీణ్ కుమార్ వ్యక్తిత్వం, ప్రవీణ్ కుమార్ పనిచేసినటువంటి హోదాలు, బాధ్యతలు ఇలాంటి పనులకు ఆయన ప్రేరేపిస్తారంటే నమ్మశక్యంగా లేదు మీరన్నట్టే. కాకపోతే వీళ్ళంటోందేంటి, ఆయన హయాంలో ఆయా హాస్టల్స్లో, ఇది BC welfare, SC welfare, ST హాస్టళ్లలో నియమింపబడినటువంటి వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా? ఇది ప్రవీణ్ కుమార్ ప్రమేయంతో జరిగిందంటే ఎవరు నమ్మరు. ఇక్కడ ఎవరున్నారు? దీని వెనక ఇంకా బీఆర్ఎస్లో ఉన్న పెద్ద తలకాయల హస్తం ఏమన్నా ఉందా? దానిపైన దృష్టి పెట్టాలి. కానీ ప్రవీణ్ కుమార్ భుజాల మీదుగా దీన్ని మనం పేలుద్దాం అనుకుంటే అది బూమరాంగ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా అంతే. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ప్రవీణ్ కుమార్ అయితే అక్కడ మరొకళ్ళు. ఇప్పుడు అక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన మేరుగ నాగార్జున, లేకపోతే ఇంకా ఇతరమైనటువంటి వ్యక్తులు, వాళ్ళందరూ కూడా ప్రలోభపరిచో అక్కడేంటి గతంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో అసలు భ్రష్టత్వం, యూనివర్సిటీలన్నీ రాజకీయ కార్యకలాపాలకి కేంద్రాలుగా మారాయి. అప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు యూనివర్సిటీల్లో చేయడం, యూనివర్సిటీ వీసీలే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, అసలు రాజశేఖర రెడ్డి విగ్రహాలని యూనివర్సిటీ ప్రాంగణాల్లో ప్రతిష్ఠించటం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో యూనివర్సిటీలన్నిటిలో కూడా నీకు రాజకీయ దీన్ని తీసుకొచ్చేసి వాతావరణాన్ని పిల్లల్ని జడగొట్టడం, అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు మనం చూసాం. విశాఖ యూనివర్సిటీ ప్రసాద్ రెడ్డి అక్కడ ఆయన చేసినటువంటి విధానం ఇప్పటికీ కూడా ఆయన పైన అక్కడ ధ్వజమెత్తుతూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి పార్టీలు. అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు భార్య అక్కడ యూనివర్సిటీలో ఉంటే తెలుగుదేశం ఆమె పైన కక్ష కట్టి ఆమెను ఏదో తొలగించటం, డిమోట్ చేయటం, అంటే రాజకీయ కక్ష కోసం నీకు చివరికి వాళ్ళు విశ్వవిద్యాలయాలను కూడా వదలలేదని వాళ్ళని మొన్న గెలిచిన వెంటనే, ముఖ్యమంత్రిగా చంద్రబాబు అయిన వెంటనే అసలు స్టూడెంట్సు, పేరెంట్సు అందరూ ఆ వీసీల మీద పడటం, రాజీనామా చేయమని ఒత్తిడి చేయటం మనం చూసాం. ఆ వేమన విశ్వవిద్యాలయంలో కావచ్చు, ఆ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం కావచ్చు, ప్రతి చోట ద్రవిడ విశ్వవిద్యాలయంలో కూడా అంటే వీసీలు వాళ్ళ హద్దులు దాటిపోయారు, గీత చెరిగిపోయింది. వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చలామణి అయ్యారు వాళ్ళ పదవుల కోసం. అంటే ఇప్పుడు విశాఖపట్నంలో కూడా ఆయన ఎవరో అంబేద్కర్ దాంట్లో ఉండే వ్యక్తిని ఆయన తీసుకొచ్చి రిజిస్టార్ చేయటం అదో పెద్ద గలబా అయింది. ఇప్పుడు వరుసగా ఈ 6 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో నీకు వరుసగా ఫుడ్ కంటామినేషన్ అనేక చోట్ల జరుగుతున్నాయి. నిన్న జరిగింది Nagarjuna University, అంతకుముందు కాకినాడలో జరిగింది, అంతకుముందు అరకులో జరిగింది, ఏది డుంబ్రిగూడ, అక్కడ కూడా నీకు 67 మంది పిల్లల హెల్త్ దెబ్బతింది, వాంతులు, విరేచనాలు. నీకు అనేక చోట్ల ఈ విధంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో నూజివీడు ట్రిపుల్ IT కూడా మనకు తెలుసు. వెంటనే లోకేష్ స్పందిస్తున్నారు, మంత్రిగా అక్కడ క్యాంటీన్ కాంట్రాక్టర్ని మారుస్తున్నారు, కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. అక్షయ పాత్ర ద్వారానో దేని ద్వారానో శుచికరమైనటువంటి నాణ్యమైన భోజనం సరఫరా చేయడానికి కూడా వాళ్ళు తీసుకున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే ఒకవైపు అన్నా క్యాంటీన్ చక్కటి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. ఏది అన్నా క్యాంటీన్లలో నీకు 5 రూపాయల సబ్సిడీ పైనే నీకు ఏంటి ఒక 199 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. అదంతా అక్షయ పాత్ర చేస్తుంది. Mid day meals పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు మధ్యాహ్న భోజన పథకం. ఆ డొక్కా సీతమ్మ పేరు కూడా దానికి పెట్టి ఆయన ఇచ్చిన హామీ ఏది, డొక్కా సీతమ్మ అప్పట్లో ఏ విధంగా మరి అన్న సంతర్పణ చేసి ఎలా భక్తుల ఆకలి తీర్చింది, ఇలాంటి స్ఫూర్తి రావాలి. ఏది తిరుమల తిరుపతి దేవస్థానంలో నీకు ఎన్టీఆర్ అన్నదానం పెట్టారు, వెంగమాంబ అన్నదాన శాస్త్రం. దాంట్లో కూడా నీకేం జరిగింది, భక్తులు గందరగోళం చేసేవారు.
అవును సార్.
ఆ 5 ఏళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వాళ్ళందరూ ఉన్నప్పుడు ఆ బియ్యం బాగోలేదని, సాంబార్ ఇదని నువ్వు పెట్టినా పెట్టకపోయినా జనం ఒప్పుకుంటారు. కానీ కలుషితమైన ఆహారం పెడితే మాత్రం దుమ్మెత్తిపోస్తారు. అది తప్పు. ఏది ఎప్పుడైనా అన్నదానం, ఎప్పుడైనా ఒకళ్ళకి భోజనం పెట్టామంటే మంచి శుచికరమైన నాణ్యమైన భోజనమే పెట్టాలి. కానీ ఇలా కక్కుర్తిపడి ఒకవేళ దీనికి మెస్ ఛార్జీలే పెంచాలా, పెంచండి మెస్ ఛార్జీలు. ఏది వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు, కోడిగుడ్డు చిన్న గుడ్లు ఇస్తున్నారనో ఏవేవో కంప్లైంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ సాంబారు ఎప్పుడైతే మెస్ ఛార్జీలు కూడా పెంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తారో, కాస్మెటిక్స్ ఛార్జెస్ కానీ, హాస్టళ్ళలో పిల్లలు ఇవాళ వాళ్ళు ఏంటి తల్లిదండ్రులకు దూరంగా పెరుగుతున్నారు.
అవును సార్.
వాళ్ళకి ఇవాళ ప్రభుత్వమే తల్లి బాధ్యత తీసుకోవాలి, తండ్రి బాధ్యత తీసుకోవాలి. అక్కడున్న వార్డెన్లు వాళ్ళ పట్ల అమానుషంగా ప్రవర్తించటం, పిచ్చి పిచ్చి పనులు చేయించటం, దీనిపైన ఒక నిఘా ఉండాలి. అక్కడున్న ఎమ్మెల్యే ఆయన కూడా ఏం చేయాలో, తన నియోజకవర్గంలో హాస్టల్స్ని సందర్శించాలి. మధ్యాహ్న భోజనం ఎమ్మెల్యేనో మంత్రో లేకపోతే అక్కడ ఉన్నటువంటి కలెక్టరో, గతంలో అసలు హైకోర్టు అయితే శిక్ష కూడా విధించింది. ఏదో సందర్భంలో ఐఏఎస్లకు శిక్ష విధిస్తూ మీ జీతం డబ్బులతో రోజు ఒక రోజు భోజనం పెట్టండి అంది.
అబ్బా.
హాస్టళ్ళకి మనం కూడా చూసామా అంటే ఏంటి, వెల్ఫేర్ హాస్టల్స్కి ఐఏఎస్లు వెళ్ళాలి, వెల్ఫేర్ హాస్టల్స్కి కలెక్టర్స్ వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ వెళ్ళాలి, జాయింట్ కలెక్టర్ వెళ్ళాలి. అదేంటి, అది ప్రభుత్వ బాధ్యత. ఆ బిడ్డలు తల్లిదండ్రులకు దూరంగా ప్రభుత్వ సంరక్షణలో ఉన్నప్పుడు వాళ్ళకి సరైన ఆహారం అందుతుందా లేదా, వాళ్ళని మరి పైకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది, ప్రజాప్రతినిధులపైన ఉంది, అధికారులపైన ఉందన్నమాట. ఇలాంటి పనుల ద్వారా ప్రభుత్వాన్ని దించాలనో అప్రదిష్ట పాలు చేయాలనో ఎవరన్నా రాజకీయ కుట్రలకు గనక పాల్పడితే ఇక్కడ తెలంగాణ అయినా అక్కడ ఆంధ్రప్రదేశ్ అయినా కఠినంగా చర్యలు తీసుకోవాలి. మళ్ళా ఇలాంటి పనులు చేయకుండా బుద్ధి చెప్పాలి.
Right sir, right. Thank you so much sir.
నమస్తే.